నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. అంగన్వాడీ మొబైల్ ఫోన్లు మొరాయించడంతో నానా అవస్థలు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మౌలాలి. మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కాల్చివేసిన గుర్తు తెలియని దుండగులు. నంద్యాలలో అడపాదడపా తేలికపాటి చినుకులు, ఎండిపోతున్న పంటలు, అయోమయంలో రైతన్నలు. శక్తి అంగన్వాడీ కేంద్రాలకు ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ. కుందు నది నీటి ప్రవాహం వలన మా పంట పొలాలు నాశనమైపోతున్నాయి. కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన రైతన్నలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ హీరో సూర్య దంపతులకు టీటీడీ అధికారులు ఘన స్వాగతం. నంద్యాల డయాసిస్ బిషప్గా రెవరెండ్ కామరూని సంతోష్ ప్రసన్నరావు 5వ తేదీ ప్రమాణ స్వీకారం.
కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ నంద్యాల జిల్లా కలెక్టర్లో అర్జీల పరిష్కారంలో అలసత్వం చూపకుండా మెరుగైన రీతిలో నాణ్యతగా పరిష్కరించి అర్జీదారులు సంతృప్తి చెందేలా కృషి చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారుల సమస్యల పరిష్కారంలో నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో రెవెన్యూ రీసర్వే అంశాలపై ఎక్కువ శాతం ఫిర్యాదులు రావడం జరుగుతోందని, అందుకు ఆర్జీఓలు, తహసీల్దార్లు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా ఆర్జీఓలు ప్రతిరోజు తహసీల్దార్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అర్జీలు బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్లకుండా పరిష్కరించేలా చూడాలన్నారు. రీఓపెన్ గడుపులోగా అర్జీలపై నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సమీక్ష చేయడం జరుగుతుందని, కాబట్టి వాటి పరిష్కారంలో జాప్యం లేకుండా చూడాలని అధికారులను జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
మాట్లాడాను సార్, ఆమె బడ్జెట్లో.
మొత్తం చూడండి, మీ ఏ ఇచ్చింటే ఆన్లైన్ కూడా చేసినారంట.
అంగన్వాడీ కేంద్రాలుండగా ప్రభుత్వం ప్రతి కేంద్రానికి మొబైల్ ఫోన్లు అందజేసింది. వాటికి ప్రతి నెలకు 2 జీబీతో ఇంటర్నెట్ సౌకర్యం అందిస్తోంది. కానీ వాటిలో 85% ఫోన్లు సరిగా పనిచేయకపోవడంతో చాలా మంది కార్యకర్తలు తమ సొంత మొబైల్ ఫోన్లనే వాడుతున్నారు. ఇంటర్నెట్ కూడా నెలకు 2 జీబీ చాలకపోవడంతో తమ సొంత డబ్బులతో అదనంగా మరో 3 జీబీ వరకు రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహార పంపిణీలో సాంకేతిక సమస్యలు తలెత్తి కార్యకర్తలు, లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. పోషకాహారం పంపిణీకి లబ్ధిదారులు ముఖ ఆధారిత గుర్తింపులకు ప్రవేశపెట్టిన యాప్లు మొరాయిస్తుండటంతో గంటల తరబడి కేంద్రాల వద్ద వేచి ఉండాల్సి వస్తోంది. అంగన్వాడీలు అవస్థలు పడడంతో మొబైల్ ఫోన్లు మాకు వద్దు అంటూ, మేము పనులు చేయలేము అంటూ ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు మొబైల్ ఫోన్లతో నిరసన వ్యక్తం చేశారు. మాకు ఈ సెల్ ఫోన్లు వద్దంటూ మొరాయిస్తున్న సెల్ ఫోన్లతో పనులు చేయలేమంటూ అధికారులను వారి సెల్ ఫోన్లను అందించడం జరిగింది. ఇలాగా వ్రాయించారు. ఎలా పని చేయాలి, ఎన్ని రోజులు కనీసం తినడానికి కూడా సమయం దొరకడం లేదా, ఈ సెల్ ఫోన్లతో మేము పని చేయలేమంటూ కార్యాలయం వద్ద నిరసన చేస్తూ అధికారులకు సెల్ ఫోన్లు అప్పచెప్పడం జరిగింది.
జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ నంద్యాల జిల్లా కన్వీనర్ జి మద్దయ్య యాదవ్, రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు మౌలాలి, నంద్యాల డివిజన్ అధ్యక్షులు మదాల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. సోమవారం జర్నలిస్టుల డిమాండ్స్ డేను పురస్కరించుకుని ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కు నాయకులు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, అక్రిడేషన్లు తక్షణమే ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, మీడియా కమిషనర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అక్రిడేషన్ల జారీకి వీలుగా కొత్త జీవో తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు ఇక్బాల్ హుసేన్, సుబ్బరాయుడు, నరసింహారెడ్డి, బేతంచెర్ల సుబ్బరాయుడు, రాజేష్, కిషోర్, జర్నలిస్ట్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు Andhra Pradesh working journalist federation journalist సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల మీద జిల్లా కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కారణం, జర్నలిస్టులకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి సంక్షేమానికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే సంవత్సరం దాటింది, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఒక అజెండా అనేది ఇంతవరకు ప్రారంభం చేయలేదు. కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం కోసం మా యూనియన్గా ఈరోజు కలెక్టర్లకు అందు మెమరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అక్రిడేషన్లకు సంబంధించి కొత్త అక్రిడేషన్లు లేవు, ఉన్న పాత అక్రిడేషన్లనే రెన్యువల్ చేస్తూ ఉన్నారు. కొత్త అక్రిడేషన్లను ఇమ్మీడియట్గా కమిటీని ఏర్పాటు చేసి కొత్త అక్రిడేషన్లు ఇవాళ ప్రాసెస్ను ప్రారంభించాలని కోరుతున్నాము. అట్లాగే జర్నలిస్టులకు గత 15 ఏళ్ల నుండి కూడా కొత్తగా ఇండ్లు జర్నలిస్టులకు ఇవ్వలేదు వర్కింగ్ జర్నలిస్టులకు. కాబట్టి ఈ ఇండ్ల స్థలాలు కూడా గత ప్రభుత్వంలో ఇస్తామని ప్రాసెస్ చేసినప్పటికీ ఎన్నికలు రావడంతో ఆగిపోయింది, చేయలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా స్పందించి లాస్ట్లో కాలయాపన చేయకుండా లాస్ట్లో ఇచ్చేదానికంటే ఇప్పటి నుండే ప్రారంభం చేసి జర్నలిస్టులకు 3 సెంట్ల స్థలం ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో అర్బన్లో 2 సెంట్లు, తర్వాత రూరల్లో 3 సెంట్లు అనేది ఇవ్వాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇంకా ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం కూడా ఉంది, రిటైర్డ్ అయిన జర్నలిస్టులకు, వృద్ధ జర్నలిస్టులకు. కాబట్టి జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మిగతాది మా నాయకులు.
రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం అపరిష్కృతంగా ఉన్నాయి. వీటిని సత్వరం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా 14 డిమాండ్ల పైన ఈరోజు కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందజేస్తున్నాం. అందులో భాగంగా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు పెన్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, ఉద్యోగ భద్రత కల్పించడం కానీ, విలేకరులకు వృత్తి పరంగా ఎదురయ్యేటువంటి రక్షణ అనేటువంటివి ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. అవి సత్వరం పూర్తి చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.
నరసింహ తీసుకో.
మద్దయ్య యాదవ్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు ఆగస్టు 4వ తేదీ జర్నలిస్టుల డిమాండ్ను పురస్కరించుకొని వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాము. మెయిన్ వచ్చేసి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. దాడులకు వ్యతిరేకంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేసి జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలనే డిమాండ్స్తో ఈరోజు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇస్తున్నాం.
నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కొందరు గుర్తు తెలియని దుండగులు కాల్చివేశారు. ఫ్లెక్స్ కాల్చివేతపై పోలీస్ స్టేషన్లో టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు విషయంపై టీడీపీలోని రెండు వర్గాల నాయకులు వాగ్వివాదానికి దిగారు. ఫ్లెక్సీ కాల్చివేతకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. టీడీపీ నాయకుడు త్రిలింగేశ్వరరెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నంద్యాలలో గత 10 రోజుల నుంచి అడపాదడపా తేలికపాటి చినుకులే తప్ప చెప్పుకోదగ్గ భారీ వర్షాలు కురవకపోవడంతో రైతులు సాగు చేసిన మొక్కజొన్న, సోయాబీన్, పత్తి తదితర పంటలు ఎండుముఖం పట్టాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది మే, జూన్ మాసంలో అధిక వర్షాలు కురవడంతో రైతులు దుక్కిదున్ని విత్తనాలు వేసి పంటను సాగు చేశారు. మండలంలోని రుద్రవరం, జూటూరు, కృష్ణారావుపేట, పాములపాడు, ఎర్రగూడూరు, బానుముక్కల మట్ట, కందాల తదితర గ్రామాల్లో దాదాపు 7,000 హెక్టార్లలో మొక్కజొన్న, 2,000 హెక్టార్లలో పత్తి, సోయాబీన్ పంటలను సాగు చేశారు. దాదాపు 45 రోజుల క్రితం ఇప్పటి వరకు పెద్దగా వర్షాలు పడకపోవడంతో నంద్యాల చుట్టుపక్కల గ్రామాల్లో రుద్రవరం, బానుముక్కల తదితర గ్రామాల్లో పంటలను దున్నివేశారు. మరో 5 రోజుల నుంచి 10 రోజుల్లో వర్షాలు పడకుంటే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరుణదేవుడు కరుణించి వర్షాలు కురవాలని రైతులు కోరుకుంటున్నారు. పంటలను నాటారు.
ఆ కాసిరెడ్డి మీద, శిరీష మీద నేను మన ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తున్నా విత్ ప్రూఫ్తో సహా. ఇప్పుడు ఇది డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్లో ఇవ్వడమే అదంతా ఫేక్ అన్నమాట. ఏది ఆమె స్థలం ఉంది అని చెప్పడము, డాక్యుమెంట్స్ ఇవ్వడము, అవి ఊళ్ళో అయితే కొట్టినవి ఫోన్ పేలు అన్నీ ఉన్నాయి మా దగ్గర, ఆమె రాసినవి అన్నీ ఉన్నాయి. ఆత్మ కూడా పోతుంది అన్ని. సరే సరే.
చూడాలి.
శక్తి అంగన్వాడీ అంటే మహిళలు మరియు పిల్లలు అభివృద్ధి కోసం పనిచేసే అంగన్వాడీ కేంద్రాలు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో 6 సంవత్సరాల లోపు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు మరియు మహిళలకు పోషకాహారం, ఆరోగ్యం మరియు విద్య వంటి సేవలందించే కేంద్రాలు ఇవి అని నంద్యాల సిడిపిఓ చంద్రకళ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ కార్యాలయంలో శక్తి అంగన్వాడీ కేంద్రాలకు డిజిటల్ ఎలక్ట్రానిక్ టీవీలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శక్తి అంగన్వాడీ కేంద్రంలో ప్రైవేట్ స్కూల్ ధీటుగా పిల్లలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, టీవీలు, ఆట వస్తువులు, పరికరాలని సదుపాయాలు రూపొందించడం జరిగిందని, ఈరోజు 7 కేంద్రాలకు డిజిటల్ ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ చేయడం జరిగిందని, దీని ద్వారా పిల్లలకు మేధాశక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుందని తెలిపారు.
నంద్యాల అర్బన్ ప్రాజెక్టులో ఉన్నటువంటి 7 అంగన్వాడీ సెంటర్స్ కు మాకు సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాలుగా గత మనకు ప్రభుత్వం ఇచ్చింది. ఆ సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాల్లో న్యూట్రీ గార్డెన్ కూడా మేము పెంచాలి. అంటే మోడల్గా అనమాట. ఆ సెంటర్ అనేది సాక్ష్యం అంగన్వాడీ అంటే అన్ని వసతులు ఉండి, తర్వాత అక్కడ న్యూట్రీ గార్డెను, దాంతోపాటు ఈ టీవీ కూడా ఇచ్చారు. ఈ సాక్ష్యం అంగన్వాడీలో టాయిలెట్స్ వచ్చాయి. పైన over head tank, drinking water ఉంటుంది. అన్ని వసతులు కలిగిన అంగన్వాడీ కేంద్రాన్ని సాక్ష్యం అంగన్వాడీ కేంద్రం అంటారు. ఆ సాక్ష్యం అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ కార్యక్రమాలు కానివ్వండి, గర్భవతుల రిజిస్ట్రేషన్ కానివ్వండి, గ్రోత్ మానిటరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని విధాలుగా ప్రభుత్వమే చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా సాక్ష్యం అంగన్వాడీలో కరెక్ట్ గా జరిగే విధంగా చూస్తాము. దాంట్లో భాగంగానే మేము ఈ రోజు సాక్ష్యం అంగన్వాడీలకు మన అంగన్వాడీ కేంద్రాలకు టీవీలు వచ్చినాయి. 7 అంగన్వాడీ కేంద్రాలకు ఈ టీవీలు ఇవ్వడం జరిగింది. ఇవి ఇన్స్టలేషన్ చేసిన తర్వాత దీంట్లో పిల్లలకు, ప్రీ స్కూల్ పిల్లలకు ప్రోగ్రామ్స్ చూపించడం కానివ్వండి, దాంట్లో నా ప్రీ స్కూల్ కార్యక్రమాల కనెక్ట్ చేసి ప్రీ స్కూల్ కార్యక్రమాలు కూడా దీంట్లో టీవీ ద్వారా చూపించడం జరుగుతుంది. ఇది కొద్దిగా మోడల్ అనమాట, రోల్ మోడల్ గా మొత్తం ప్రాజెక్ట్ స్థాయిలో రోల్ మోడల్ గా సాక్ష్యం అంగన్వాడీలకు టీవీలు ఇవ్వడం జరిగింది అని తెలియపరచుకుంటున్నాను.
ప్రకృతి వైపరీత్యాలతో ఏటా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అధిక వర్ష వరదలు ముంచెత్తడంతో కొన్నిసార్లు అనావృష్టితో వర్షాలు లేక పంటలు ఎండిపోవడంతో రైతులకు నష్టాలు సంభవిస్తున్నాయి. కానీ కోవెలకుంట్ల మండలంలో భారీ వర్షాల సమయంలో కుందు నది జలాలు పొంగి పొరలంతో ఆ నీరు పక్కనే ఉన్న సాగు భూముల్లోకి వస్తోంది. సుమారు 10 ఏళ్లుగా ఇదే పరిస్థితి ఉన్నా పట్టించుకునే వారే కరువయ్యారని రైతులు వాపోతున్నారు. 40 రోజులుగా వరద జలాలు తరలిస్తున్నారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసినప్పుడు వరద జలాలు కుందు నది ద్వారా నెల్లూరులోని సోమశిలకు తరలిస్తున్నారు. సమయంలో ఉధృతంగా ప్రవహిస్తూ ప్రాంతాల్లోని కుందు నది తీరం ముంచెత్తుతోంది. ఇలా 40 రోజుల పాటు వరద జలాలను తరలిస్తుండటంతో పంటలు, సాగుభూములు దెబ్బతింటున్నాయి. కోవెలకుంట్ల మండలంలోని జోలాదరాశి, కోలకుంట్ల, ఎముప్పలూరు గ్రామాలు కుందు నది తీర గ్రామాలు కావడంతో ఈ ప్రాంత రైతులు అవస్థలు పడుతున్నారు. జోలాదరాశి, కలుగొట్ల, ఏముప్పలూరు గ్రామాల్లో సుమారు 350 ఎకరాలను రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని నీరు పంట పొలాలకు రాకుండా అడ్డుకట్టలు ఏర్పాటు చేయాలని కర్షకులు కోరుతున్నారు. న్యాయం చేయాలంటూ నంద్యాల జిల్లాలోని ప్రజా పరిసర వేదికలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కి వారి సమస్యలు విన్నవించారు. వెంటనే జాయింట్ కలెక్టర్ స్పందిస్తూ మీ సమస్యలు పరిష్కారం మార్గం చేసే విధంగా చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మా సమస్యను ఉన్నతాధికారులు వెంటనే పరిష్కరించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్లు రాకుండా చేయాల. నీళ్లు రాకుండా లేకపోతే కుందు నది ఆనకట్ట వేసినారు, దానికి నీళ్లు రాకుండా చేయలేదు.
నీళ్లు తగ్గించి కుందూ నదిని వెడల్పు తీసుకోపోవాలి.
మా ఊరి కాడికి వచ్చేటాలకు రిజర్వాయర్
ప్రాజెక్టుకు నీళ్లు వదలడం వల్ల 3 గ్రామాల ప్రజలు నష్టపోతున్నాము. ఉప్పులూరు గ్రామము, జోలదరాశి గ్రామము, కలగొట్ల గ్రామము. కుందు విస్తరణ చేసి తీసుకుపోమని సోమశిలకు 15 సంవత్సరాల నుంచి మేము ఇదే అర్జీలు ఇస్తున్నాము.
సగం పొలం నీళ్లు, సగం పొలం.
కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. గత ప్రభుత్వంలో కుందు నది విస్తరణ చేసినారు, కానీ మునిగిపోయే సాట చేయకుండా, ఫ్లడ్ వచ్చే కాడ చేయకుండా, ఆ ఫ్లడ్ రాని కాడ కుందు విస్తరణ చేసినారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాము, కానీ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఎంఆర్ఓ ఏ చర్య కూడా తీసుకోలేదు.
మేము కుందు విస్తరణ చేయమని అడిగినప్పుడు భూసేకరణ జోలదరాశి రిజర్వాయర్లో ఇది చేయనీకి వీలు లేదని డిప్యూటీ కలెక్టర్ గారు మాకు నోటీస్ ఇచ్చారు సార్. ఇది విషయము. మాకు 5,000 ఎకరాలు రాకపోకలు కానీ పంట నష్టాలు అన్ని జరుగుతున్నాయి. పొలం కూడా ఉప్పలం వచ్చి విత్తనం మొలచకున్నది. అట్లా 3 నెలలు పడుతుంది సోమశిల ప్రాజెక్టుకు నీళ్ళు. అది సార్ మా విన్నపం.
ట్రాక్టర్.
ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి వచ్చినాము. జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడితే ఎస్సీ గారు లేరంట, పిల్లం దాన్ని చెప్పినారు సార్. అదే.
నాది కలుగొట్ల గ్రామము.
వాయిస్ వేరే.
పోయిన సంవత్సరం కూడా మా ట్రాన్స్ఫారాలు కాలిపోయినప్పుడు సార్ వద్దకు వచ్చి కుందు నదికి నీళ్లు తగ్గించమని చెప్పినాము. ఎమ్మడే తగ్గించినారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా మళ్ళా నీళ్లు పారుతున్నాయి. ఈ విధంగా అయితే కనుక మాకు పంటలు పండడం కూడా కష్టమే. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని సార్ దృష్టికి తీసుకొచ్చినాము. కానీ ఎస్సీ గారు ఎవరో లేరని మమ్మల్ని కొంచెం సేపు వెయిట్ చేయమన్నారు. అందుకోసం మేము వెయిట్ చేస్తున్నాం.
మండలం జోలదరాశి గ్రామం. కుందు సోమశిలకు నీళ్లు తీసుకుపోతున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ నీళ్లు ఎక్కువ ఇష్టం వలన జోలదరాశి పొలం వల్ల సగం పొలం వల్ల మునిగింది. ఆ మిగతా పొలం సద్యానికి కావాలంటే బిల్లు అయినాయి. ఉప్పొలం కూడా వచ్చింది. పొలము నీళ్లు వారేదల్లా పంట అతకకుండా ఉంది. 2 నెలలు వాడుతున్నాయి నీరుడు. పోయిన సంవత్సరం 3 నెలలు వారింది. 14 సంవత్సరం నుంచి నీళ్లు పారుతూనే ఉన్నాయి.
అంతే సార్.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నటుడు సూర్య జ్యోతిక దంపతులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో తమ పిల్లలు తియా దేవల్తో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు వీరికి టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. సోమవారం ఉదయం ఆలయానికి చేరుకున్న సూర్య కుటుంబం క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే ఈ దర్శనం తర్వాత జరిగిన సంఘటన చర్చనీయాంశంగా మారింది. దర్శనం ముగించుకొని బయటకు వస్తున్న సూర్య జ్యోతిక దంపతులు వారి పిల్లలు రాంబగీచా వద్ద అభిమానులను పలకరించారు. ఈ సమయంలో ఒక అభిమాని సూర్యకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ముందుకు వచ్చాడు. అయితే అదే సమయంలో భార్య జ్యోతిక తన కుమార్తె అటుగా వస్తుండగా సూర్య ఆ అభిమాని చేతిని సీరియస్గా పట్టుకుని పక్కకు లాగారు. ఈ సంఘటన అభిమానులను ఆశ్చర్యపరిచింది. సూర్య దురుసుగా ప్రవర్తించారని కొందరు అభిమానులు అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన తర్వాత సూర్య కుటుంబం ఫోటోలకు ఫోజులిచ్చి అభిమానులను సంతోషపరిచారు.
கொஞ்சம் பின்னால போயிடலாம்ண்ணா, கொஞ்சம்.
Madam madam 1 minute 1 minute madam.
This way right. கொஞ்சம் சைட் அண்ணா, கொஞ்சம் சைட்ண்ணா.
ஒரு செகண்ட் மேடம், அல்ல மூணு பேர் ஒரு போட்டோ எடுத்துக்கிறோம் ஒரே.
அண்ணா கொஞ்சம் side.
Okay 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 no आप थोड़ा साइड आ जाओ भैया.
Thank you, thank you boss, thank you. வாங்க வாங்க வாங்க.
నాకు లేదు, నా చేతి ఫోన్.
నంద్యాల అధ్యక్ష మండల నంద్యాల డయాసిస్ బిషప్ పీఠాధిపతిగా ఎన్నికైన రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావు ప్రమాణ స్వీకారోత్సవ ప్రతిష్టా కార్యక్రమం ఈ నెల 5వ తేదీ మంగళవారం నిర్వహిస్తున్నట్లు Nandyal diocese secretary Stanley Williams తెలిపారు. గతేడాదితో నంద్యాల అధ్యక్ష మండలపు పీఠాధిపతి ఎంపికకు జరిగిన ఎన్నికల్లో అర్హత సాధించిన రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావును చెన్నైలోని సినాడ్ అధికారులు ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీఠాధిపతి ప్రతిష్ట కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఊరేగింపు బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సినాడు మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండెజ్ తదితర అధికారులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. అలాగే నంద్యాల డయాసిస్లోని గురువులు, సంఘస్థులు కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు.
The రెవరెండ్ కామనూరి సంతోష్ ప్రసన్నరావు గారు ఈ దినము జరిగిన సినాడ్ వారి సెలక్షన్ కమిటీ నందు నియమితులయ్యారు. గత సంవత్సరం ఏప్రిల్ 11న అధ్యక్ష మండలపు పీఠాధిపతి ఎన్నికలు జరిగాయి. అందులో నలుగురు గురువులు పీఠాధిపతి యొక్క పీఠానికి ఎన్నికైనారు. వీరి నుండి ఒకరిని ఎన్నుకోవలసి ఉండగా వారు ఈ దినము రెవరెండ్ కామనూరి సంతోష్ ప్రసన్న కుమార్ గారిని పీఠాధిపతులుగా ఎన్నిక చేసినారు. రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావు గారు 1973వ సంవత్సరమున కడప జిల్లాలోని కలసపాడు పుణ్యక్షేత్రంలో జన్మించినారు. వీరి తల్లి కీర్తిశేషులు శ్రీమతి పరిపూర్ణమ్మ గారు మరియు తండ్రి పేరు కీర్తిశేషులు సైమన్ పురుషోత్తం గారు. ఈ శ్రీ కామనూరి సంతోష్ బాబు గారి పీఠాధిపతి యొక్క ప్రతిష్ట కార్యక్రమము మంగళవారము 5వ తారీఖున హోలీ క్రాస్ కెథడ్రల్ నంద్యాల నందు జరుగును. అనంతరము బిషప్గా డయాసిస్ ఆఫీస్ నందు బాధ్యతలు స్వీకరించెదరు. అక్కడి నుండి బహిరంగ సభకు ఊరేగింపుగా వెళ్ళవలసి ఉన్నది. ఈ కార్యక్రమమునకు సినాడ్ ఆఫీస్ చెన్నై నుండి మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండెస్ రత్నరాజు గారు మరియు ట్రెజరర్ విమల్ కుమార్ గారు, ఇతర బిషప్లు హాజరగుదురు. ఈ కార్యక్రమమునకు అధ్యక్ష మండలము నుండి అన్ని పాస్టేట్ల చెందిన గురువులు మరియు సంఘ సభ్యులందరూ హాజరు కావాలని ప్రభువు పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా మా డయాసిస్లో గురువర్యులుగా పనిచేస్తూ నంద్యాల అధ్యక్ష మండలానికి బిషప్గా ఎన్నిక కావడం మాకెంతో శుభ పరిణామం, మాకెంతో గర్వకారణం. ఇందుకు సహకరించిన, ఎన్నిక చేసిన గౌరవ మోడరేటర్ తండ్రి గారికి మరియు జనరల్ సెక్రటరీ గారికి మరియు ట్రెజరర్ విమల్ సుకుమార్ గారికి మరియు సెలక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా మా డయాసిస్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. అంగన్వాడీ మొబైల్ ఫోన్లు మొరాయించడంతో నానా అవస్థలు.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మౌలాలి. మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఫ్లెక్సీని అర్ధరాత్రి పెట్రోల్ పోసి కాల్చివేసిన గుర్తు తెలియని దుండగులు. నంద్యాలలో అడపాదడపా తేలికపాటి చినుకులు, ఎండిపోతున్న పంటలు, అయోమయంలో రైతన్నలు. శక్తి అంగన్వాడీ కేంద్రాలకు ఎలక్ట్రానిక్ ఎల్ఈడి టీవీలు పంపిణీ. కుందు నది నీటి ప్రవాహం వలన మా పంట పొలాలు నాశనమైపోతున్నాయి. కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన రైతన్నలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ హీరో సూర్య దంపతులకు టీటీడీ అధికారులు ఘన స్వాగతం. నంద్యాల డయాసిస్ బిషప్గా రెవరెండ్ కామరూని సంతోష్ ప్రసన్నరావు 5వ తేదీ ప్రమాణ స్వీకారం. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.